ఉపవాసం ప్రార్థించినప్పుడు అద్భుతంగా 6 నెలల వరకు దేవుడు నన్ను స్వస్థపరిచాడు. నా చేయి పట్టుకున్నాడు ప్రభు, నన్ను పట్టుకొని ప్రభు నన్ను పట్టుకొని మా పాస్టర్ గారు ఎడ్వర్డ్ గారు ఒక పాట పాడారు. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. నా పేరే తెలియని ప్రజలు ఎందరు ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరు ఉన్నారు. మీరైనా మీలో ఒకరైనా, మీరైనా మీలో ఒకరైనా వెళతారా నా ప్రేమను చెబుతారా? వెళ్తారా నా ప్రేమను చెప్తారా? వెళ్ళగలిగితే వెళ్ళండి, వెళ్ళే వారిని పంపండి.
యేసయ్యా.
వెళ్ళగలిగితే వెళ్ళండి, వెళ్ళలేకపోతే వెళ్ళేవారిని పంపండి. ఈ మాట నా హృదయాన్ని, ఈ పాట నా హృదయానికి వచ్చుకున్నది, నా మనసును తాకి. నాలాగా బలహీనులైన ప్రజలు ఎంతమంది ఉన్నారో, నాలాగా దుఃఖములో ఏడుస్తున్న వారు ఎంతమంది ఉన్నారో వారు చెప్పడానికి నేను వద్దా? నా బంధువులు, నా స్నేహితులు, నా ఊర్లో, నా చుట్టూ గ్రామములలో లేరా? నేను వెళ్ళకూడదా అని వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను లేపాడు. సేవకు నిలబడ్డాను. ఆ పాటలోనే దేవుడు నన్ను నిలబెట్టాడు. దేవుడు నన్ను, నేను వెళ్తాను, నేను చేయెత్తి నిలబడ్డాను. ఎవరైనా ఉన్నారా దేవుని పరిచర్యకు అని చెప్పగానే నిలబడ్డాను. 1994లో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను లేపాడు, పరిచర్యకు సమర్పణ చేసుకున్నాను. Praise the Lord. ఇక నేను ఎప్పుడైతే ప్రభు నమ్ముకున్నానో నాకు కష్టాలు ప్రారంభమయ్యాయి. మా అన్నలు నన్ను ఎంత చిత్రహింస చేశారంటే, మా అమ్మ మా నాన్న చనిపోయినప్పుడు కానీ ప్రార్థన చేయడానికి వీల్లేదన్నారు. మా అమ్మ చనిపోయినప్పుడు మా అమ్మ దగ్గర పడుకొని ఏడుస్తుంటే కొంతమంది నన్ను తీసుకురావడానికి ఇట్లా నువ్వు తీసుకురా, నువ్వు నమ్ముకున్న 6 నెలలకే నాన్న చనిపోయాడు, నువ్వు నమ్ముకున్న 6 నెలలకే అమ్మ చనిపోయింది, ఇద్దరు చనిపోయారు కనుక నువ్వు యేసు ప్రభు నమ్ముకోవడానికి వీలు లేదు. మా నాన్న ఎంత సంతోషపడ్డాడు తెలుసా? నేను రక్షణలోకి వచ్చిన తర్వాత మా నాన్న ఇంటి ముందట పందిరేసి, రంగు కాగితాలు అతికించి, ఇంటికి సునమేసి, రంగులేసి, భోజనాలు సిద్ధపరిచి ప్రార్థన పెట్టించాడు మా నాన్న. చచ్చిపోయే నా కొడుకు బతికిండని చెప్పేసి మా నాన్న మా అమ్మ అంత సంతోషపడి ప్రార్థన పెట్టిస్తే మా అన్నయ్యలు ఏం చేశారు?
నువ్వు నమ్ముకుంటే నాన్న అమ్మ చచ్చిపోయాడు కనుక నువ్వు ఫోటోలు పడేస్తేనే ఈ కార్యక్రమంలో ఉండాలి, లేకపోతే లేదు అని చెప్పేసి నేను మా అమ్మ దగ్గర ఏడుస్తుంటే, మా అమ్మ ఏడుస్తుంటే నేను గట్టిగా పట్టుకున్నా. నన్ను వెనకనేమో ఇద్దరు మనుషులు నడుము పట్టుకొని లేపుతున్నారు. నేను మా అమ్మ నడుము పట్టుకున్నాను. మా అమ్మ పీనిగా ఇంత లిత్తు లేచి కింద పడ్డది. నేను పట్టుకుంటే వాళ్ళేమో నన్ను లాగుతున్నారు, నేను మా అమ్మను పట్టుకున్నాను. నన్ను వదిలేసి నన్ను కూర్చోబెట్టారు 10 మందిలో. పీనిగా అక్కడ ఉంది. మేము ముగ్గురం అన్నదమ్ములం కనుక ఈ ముగ్గురు అన్నదమ్ముల్లో పెద్దోడు మా నాన్న పెట్టాడు తలగూరు, చిన్నోడు నేను పెట్టాలి తలగూరు. పెట్టాలి కనుక నువ్వు తలగూరు పెట్టడానికి వీల్లేదు. మా నడుపుడు ఏం చేస్తాడు, వాడు తలగూరు పెడితే మా అమ్మ మోక్షం పోదు కనుక ఏం చేయి, నేనే తలగూరు పెట్టాను. వాడు యేసు ప్రభును ఫోటో తీసి ఫోటో పెట్టుకున్నాడు కదా, ఆ ఫోటో తీసి బయట బైబుల్ ఫోటో బయట పడేస్తే తలగూరు పెట్టాలి, లేకపోతే నేను పెడతాను. నడుపుడు ఏమంటాడు, వాడు యేసు ప్రభు నమ్ముకొని ఉంటేనేమో ఏంది తలగూరు నేను పెడతాను, ఒకవేళ ఫోటో బయట పడేస్తే వాడు పెట్టాలి అని చెప్పేసి పెద్ద మనసులో కూర్చోబెట్టాడు. అప్పుడు నేను ఏం చేశాను అంటే, కూర్చోబెట్టి అందరితో కూర్చున్న పెద్ద మనుషులు ఉన్నారు. ఆడ పీడిగా ఉన్నది, అందరు ఏడుస్తున్నారు బయట. అప్పుడు నేను కిందికి నీళ్ళు కార్చాను. ఏడుస్తూ ఉంటే నా నీళ్ళన్నీ టకా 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 పడుతుంది. 3 గంటలు పట్టింది. నేనేం జవాబు చెప్పాను. పెద్ద మనుషులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడిగారు. నేను అన్నాను, మీ అందరికీ తెలుసు నేను ఎక్కడ పోయాను, వారానికి నెలకు 4 సార్లు వచ్చి తెలుసు. ఎక్కడో ఎక్కడో పడిపోతే అందరు తీసుకొచ్చి మా ఇంట్లో ఎత్తుకొచ్చి, ఊరంతా తెలుసు, బంధువులందరూ తెలుసు. అమ్మ నలుగురు అక్కలు, వాళ్ళ అత్తగారింటికి కానీ పోతే మా అక్కల అత్తలు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేసేట్లా నాకు వేరే ప్లేట్లో పెట్టేదాన్ని. అమ్మ అమ్మ ఎందుకు పిడుస్తుందని, ఏముందని పిడుస్తుందని నన్ను వేరే అంత బాధపడి నేను ఏ ఇంటికి వెళ్ళిపోయింది.
విదేశీ తినేసారు బిడ్డ. పులుసున్నదని విదేశీ
మా అమ్మని ఎక్కడ తీసుకెళ్ళిపోయింది, ఎక్కడికి తీసుకెళ్ళిపోయింది.
బాధపడేది.
ఆ రోజుల్లో పిడిస్ అంటే భయంకరంగా చూసేది సొమ్మరోగం అనేది. పిడిసి రోగం కాదు, ఏం రోగం?
సోమరోగం.
సొమ్మరోగం అనేది. అట్లా నన్ను చాలా చిత్రహింస చేశారు. అయితే అందరికీ తెలుసు నేను ఎలాగ పడిపోయానో, ఎలాగా నోరు నుండి ఈ 2 శనివుల నుంచి నీ ఇట్లా సొల్లు గారింది. ఇప్పుడు దేవుడు అద్భుతమైన కృపను బట్టి నేను ఎంతసేపు నా సొల్లు సొల్లుతుందా ఉందమ్మా? నా సొల్లు తీసింది దేవుడు. నాకు నత్తి వచ్చేదమ్మా, నా నత్తిని తీసేసిన దేవుడు నన్ను రక్షించాడు.
నేను ఎంత కష్టపడాలంటే నా యేసయ్య కోసం. నేను అన్నాను ఒక్కటే మాట, జన్మనిచ్చిన తల్లిదండ్రులు నాకు కావాలి, నేను చనిపోతున్నాను, బతికించిన నా యేసయ్య నాకు కావాలి. నా గొంతులో ఊపిరి ఉండగా నేను యేసయ్యను వదిలిపెట్టను అని. నా గొంతులో ఊపిరి ఉండగా నేను యేసయ్యను వదిలిపెట్టను. కష్టమైన, నష్టమైన, కరువైన, ఇంకా ఏదేమైనా నేను యేసయ్యను వదిలిపెట్టను ఒక్కటే మాట మాట్లాడినప్పుడు పెద్ద మనుషులు అందరూ అన్నారు, ఆయన నిజంగా అది యేసు ప్రభు బతికించిండు, యేసు ప్రభు బతికించిండు కనుక ఆయన వదిలిపెట్టడుగా ఆయన పెద్ద మనుషులు ఒకే మాట మాట్లాడారు.
ఫాదర్.
అప్పుడు నేను అన్నాను, ప్రార్థన చేశాను, కొండే కదా పట్టుకునేది, బొట్టు మాత్రం పెట్టుకోను, కొండ తప్పక తీసి తిరిగి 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 కలగూర ఎత్తేస్తానని చెప్పేసి ఎత్తేసా. 9 రోజులు 10 రోజులు నన్ను ప్రార్థన చేసుకుంటే మా వదినలు నన్ను కావాలి కాస్తారు, మా అన్నలు కావాలి కాస్తారు. ప్రార్థన చేస్తే ఆత్మ మోక్షం బోధని నన్ను చేస్తే వాళ్ళు 10 గంటల వరకు ఓపుకుంటారు, 11 గంటల వరకు ఓపుకుంటారు. నేను మధ్యలో 12 గంటలకు, 1 గంటలకు, 2 గంటలకు లేచి ప్రార్థన చేస్తున్నాను. ఒక్క పొరలు పండుకొని పెదాలు మాత్రమే కదిలేది, నీరు మాత్రం కన్నీరు మాత్రం కారిపోయేది. ప్రార్థన చేస్తాను, నిండా చెద్దరు కప్పుకొని నా ప్రార్థన ఎవరు వింటారు? నా యేసయ్య వింటారు. వీళ్ళు నన్ను కావాలి కాస్తున్నారే, ప్రార్థన చేయొద్దని. ప్రార్థించడానికి నా యేసయ్య వింటారని అలా ప్రార్థన చేశాను. దినకార్యాలు అయిపోయాయి. దేవుడు అద్భుతంగా నేను ఈ దుఃఖంలో మా అమ్మ నాన్న చనిపోయిన తర్వాత నా బిడ్డ పుట్టింది. మేము ముగ్గురము కర్ణాపురం వెళ్ళాం. కర్ణాపురం వెళ్ళిన తర్వాత పాల్సన్ గారు అన్నారు, పాల్సన్ గారు నేను కూర్చున్నాను, లాస్ట్లో కూర్చున్నాను, అమ్మ నాన్న పోగొట్టుకున్నాను. పెద్ద ఇల్లు, బయటికి పోయేది ఏమో తెలియదు. మా నాన్న ఖాతా పెట్టి కిరాణా షాప్ కూడా ఖాతా ఉండేది. ఆ ఖాతాలో తెచ్చుకొని వాడుకునేటోళ్ళం, కానీ ఈ అప్పు తెచ్చేది చేసేది నాకు తెలియదు. 7 ఎకరాల భూమి ఇచ్చిన మా నాన్న నాకు మాట, నా మాట ఒక్కరికి 7 ఎకరాలు అంటే ముగ్గురికి 3 ఏళ్ళు 21, 30 ఎకరాల ఆస్తి సంపాదించింది మా నాన్న. అంత ఆస్తి పడిన కుటుంబంలో మేము ఉన్న తర్వాత వీళ్ళు ముగ్గురు పోయి వీళ్ళిద్దరు పోయిన తర్వాత మేము అప్పుడు కర్ణాపురంలో బాగా ఏడుస్తున్నాం. ఒక స్తంభం దగ్గర కూర్చొని ఇలాగ 1 2 3 పిల్లర్స్ ఉన్నాయి. ఆ పిల్లల దగ్గర కూర్చొని నేను ఏడుస్తున్నాను. స్టేజ్కి 3 పిల్లలు, మూడో పిల్లల దగ్గర నేను కూర్చున్నాను. నన్ను ఎందుకు రక్షించావు, నేను ఎలా బతకాలి అని నేను ఏడుస్తున్నప్పుడు పాల్సన్ గారు పిలిచారు. రుబేన్, రుబేన్ 3 సార్లు పిలిచారు. 3 సార్లు పిలిచినప్పుడు నేను నా పాదాలు ఒక ఆకాశం ఎంత పైకి తేలాడినట్టుగా నిలబడేట్టుగా వణుకుతూ షవరింగ్ వచ్చేసింది. షవరింగ్ వచ్చేసి వణుకుతున్నాను. ఇదిగో నేను పిలుస్తున్నాను, నా సేవ చేయాలి, వెయ్యాలి, నా సేవ చేయాలి.
అప్పుడు నేను, ప్రభువా నాకు అసలు చదువు తక్కువ, ఇప్పుడు నేను ఎక్కువ స్కూల్ వెళ్ళలేకపోయాను, అసలు నాకు భయం, నేను సేవ చేయను ప్రభువా, సేవకు ఎంతైనా సహకరిస్తా, దశంభాగాలు ఇస్తా, మీటింగ్లు పెట్టిస్తా, సేవకులకు ఎంతైనా. నేను ఆ రోజులో నేను నెలకు 4-5 సార్లు పిలిచింది మా పాస్టర్ గారిని. మా పాస్టర్ గారు వస్తాంటే బ్యాండ్ మేళం పెట్టి తీసుకొచ్చేది. ఎక్కడ తీసుకొచ్చేది? బ్యాండ్ మేళం పెట్టి తీసుకొచ్చేది. పూలు చల్లు కూడా తీసుకొచ్చేది మా పాస్టర్, మా గురువు గారు. ప్రైజ్ the lord. కర్ణా మెడిసిన్ పెట్టించేది అమ్మా, కర్ణా మెడిసిన్ పెట్టించేది. ప్రార్థన కోడికలకు మంచి చికెన్ భోజనాలు పెట్టేసి చేతి నిండా మంచి కానుకిచ్చి మా పాస్టర్ గారు పంపి, నేను సేవకి ఎంతైనా ఇస్తాను కానీ ప్రభువా నేను సేవ చేయలేను, నాకు భయం, నాకు 10 మందిలో నిలబడాలంటే భయం ప్రభువా అని చెప్పేసి నేను అప్పుడు ప్రభు 3 సార్లు నన్ను పిలిచాను. 3 సార్లు నన్ను పిలిచాను. అప్పుడు నేను ఒప్పుకున్నాను, కొంచెం భయం వేసింది. తర్వాత స్వయంగా నీవే నాతో మాట్లాడు ప్రభు. నేను ప్రభు సన్నిధిలో ఉపవాసం ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు నాకు స్వయాన మాట్లాడు, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద కనబడుచున్నదని చెప్పి యెషయా గ్రంథం 60 అధ్యాయంలో నాతో మాట్లాడాడు. పాట ద్వారా మాట్లాడాడు, పిలిచాడు, ప్రవక్తతో పిలిచాడు, దేవుడు వాక్యంతో. మూడింటి తర్వాత ఇక నాకు శ్రమలు ఎన్ని వచ్చినా, కష్టాలు ఎన్ని వచ్చినా నేను ఏం చేశాను? యేసయ్య కొరకే, యేసయ్య కొరకే. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యబ్బేజు కూడా ఏమంటున్నాడు ఇక్కడ? వేదన పురుషులు ఏడ్చి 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 ఉన్న అతను ఏమంటున్నాడు? నీ చెయ్యి నాకు తోడు దయచేయి. ఏదైతే నీ చెయ్యి నాకు తోడు. దేవుని తోడు కావాలి మనకు. ఈ మనుషులు అందరూ వదిలిపెడతారు. మా అమ్మ ఉందా నా పక్కన? మా నాన్న ఉన్నాడా? లేడు. వ్యవసాయం ఎట్లా చేయాలో నాకు తెలియదు, చెక్కడం రాదు, దున్నడం రాదు, జీతగాళ్ళు ఉండేది. అమ్మా ఎవరు పెడతాను? నేను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత మా నాన్న అమ్మ చనిపోయిన తర్వాత జీతగాళ్ళు ఒక 3-4 సంవత్సరాలు పెట్టారు. పెడితే వాళ్ళు పెద్దలు అయిపోయేది, నేను చిన్నోడిని అయిపోయేది, నన్ను లెక్క చేయకపోయేది. ఆ జీతగాడే వాడు పెద్ద వయసు, నేను చిన్న వయసు. చిన్న వయసు ఎట్లుంటుంది? నాకంటే చిన్న వయసు జీతగాన్ని పెట్టుకుంటే నాకు చెప్పడం రాకపోయింది. ఏ టైంలో మందు కొట్టేదో, ఏ టైంలో దున్నేదో అది తెలవకపోయింది. అప్పుడు చాలా ఇబ్బందులు వచ్చాయి. కనుక ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని హస్తం మనకు కావాలి. నీ చెయ్యి నాకు దయచేయి తప్ప, ఎవరున్నా లేకపోయినా నువ్వు ఉంటే చాలని చెప్పేసి దేవుని సన్నిధిలో యబ్బేజులాగా మొరపెట్టాను. నన్ను ఆశీర్వదించుము, నా సరిహద్దులను విశాలపరచుము, నీ చెయ్యి నాకు తోడు దయచేయి.
విశాల తోడే ఉండు.
నాలుగోది,
ఏ కీడు రాకుండా,
ఏ కీడు రాకుండా నన్ను కాపాడు.
కాపాడు,
నన్ను కాపాడాడు. నా యేసయ్య నన్ను కాపాడు. Praise the Lord. నా యేసయ్య నన్ను నా తోడుండాడు. యేసయ్య నన్ను ఆశీర్వదించాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. యేసయ్య నన్ను ఏం చేశాడు?
ఆశీర్వదించు.
ఆశీర్వదించాడు. నేను వ్యవసాయం అంతా కూడా నేను మా నాన్నకి ఇచ్చేస్తాను. ఆయన పెంటగా ఎంచుకొస్తాను. పొలం ఉంది, ఇంక 2 ఎకరాలు ఉంది. అన్ని బాగుంది. ఎంత ఉంది? ఒక 2 ఎకరాలు ఉంది. పోతే పోయింది. దేవుని స్తోత్రం. నాకు యేసయ్య పొలాలు ఇచ్చాడు కదా. వేరేవాడలో చర్చి ఇచ్చాడు, కేసనంలో చర్చి ఇచ్చాడు, జిల్లెడగూడెంలో చర్చి ఇచ్చాడు కదా. 3 చర్చిలు ఇచ్చాడు. 3 పొలాలు ఉన్నాయి, ఎకరాలకు కలిగిన పొలాలు ఉన్నాయి. Praise the Lord. పోతే పోయింది. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుడు నన్ను ఏం చేశాడు? నన్ను ఆశీర్వదించాడు. దేవుని సన్నిధిలో యబ్బేజు 4 విషయాలు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తున్నప్పుడు యబ్బేజుకు 4 దయచేశాడు, నాకు దయచేశాడు. నీకు దయచేయడా? అసలు చేయడా? ఎవరు ఉన్నా లేకపోయినా, ఏమున్నా ఎవరు కావాలి? ఎవరు ఉన్నా లేకున్నా యేసయ్య ఉంటే నాకు చాలు. ఎవరు ఉన్న లేకున్నా యేసయ్య ఉంటే నాకు చాలు. అందరి ప్రేమ అంతంత వరకే, అందరి ప్రేమ అంతంత వరకే, నా యేసయ్య ప్రేమ అంతవరకు, చచ్చిపోయే వరకు ఉంటుంది. అందరి ప్రేమ అంతంతే. నేనున్నా కదా బిడ్డ నీకు అంటారు. అంటారు అందరి ప్రేమ అంతంత వరకు, నా యేసయ్య ప్రేమ మాత్రం నీ అంతమే వరకు ఉంటుంది. యేసయ్య ఎవరు విడిచినా, ఎవరు నా చేయి విడిచినా యేసు నా చేయి విడువడు. ఎవరు నా చేయి విడచినా యేసు నా చేయి విడువడు. చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేయి విడువడు, చేవిడనే విడడు, యేసు చేవిడనే విడడు. కష్టమొచ్చినా నష్టమొచ్చినా, కష్టమొచ్చినా నష్టమొచ్చినా, వ్యాధి వచ్చినా నాకు బాధ వచ్చినా, వ్యాధి వచ్చినా నాకు బాధ వచ్చినా, ఎవరు నా చేయి విడచినా యేసు నా చేయి ఎవరు నా చేయి విడచినా యేసు నా చేయి విడువడు. తల్లి ఆయనే, నా తండ్రి ఆయనే, తల్లి
ఆయనే, తండ్రి ఆయనే.
లాలించును నన్ను పాలించును, నన్ను లాలించును నన్ను పాలించును. ఎవరు నా చేయి విడిచినా నేను నా తల్లి దగ్గరికి ఎట్లా పోయేదో, నా తండ్రి దగ్గరికి ఎట్లా పోయేదో, నేను అట్లా యేసయ్యకు ఆయన దగ్గరయ్యా. డాడీ నాకు ఇది కావాలి డాడీ, ఇప్పటికీ నాకు ఇది కావాలి డాడీ అనిపిస్తుంది. ఇది కావాలంటే ఇస్తాను. ఆయన మనకు తోడుగా, ఆయన నీ చెయ్యి నాకు తోడు దయచేయాలి, నన్ను నిశ్చయంగా ఆశీర్వదించమన్నాడు కదా.
ఆశీర్వదించు.
నీ చెయ్యి నాకు తోడు దయచేయి. ఇంకొక విషయం కదా, నాలుగు విషయాలు మనం చూసింది. ఒకటి ఆశీర్వదించుము, నిశ్చయముగా ఆశీర్వదించుము,
ఏ కీడు రాకుండా,
ఏ కీడు రాకుండా
సరే
ఏమంటున్నాడు? నిశ్చయముగా నన్ను ఆశీర్వదించుము. ఆ తర్వాత నా సరిహద్దులను విశాలపరచుము, నీ చెయ్యి నాకు తోడు దయచేయము, ఏ కీడు రాకుండా నన్ను కాపాడు.
విశాలపరచు, కాపాడు,
ఆయన కాపాడువాడు, చేయి కట్టి తోడుండేవాడు, సరిహద్దులను విశాలపరిచేవాడు, ఆశీర్వదించేవాడు.
విశాలపరచు
కనుక ఈ నాలుగు విషయాలలో మీకు ఏదైనా లోటు ఉంటే ఈరోజు ప్రభుని అడగండి, నాకు ఇచ్చిన దేవుడు మీకు తలలోంచి ప్రార్థన చేసుకున్నాను.
ఇస్తాడు.